పనులు అయితే ఉన్నారు, వస్తా వస్తారులే వస్తారు ఇల్లు. నువ్వు రా, నాకు రేటు మాట్లాడేకి రాదు, నువ్వు రా.
ఏం పని?
ఇదే మా ఆయప్ప వస్తానన్న,
పని ఏం పని?
మా ఆయప్ప వస్తాను చెప్తాడు. గుంతలు ఇవి తీస్తారు కదన్నా మీరు, గుంతలు తీస్తారు కదా.
చిల్లర గుంతలా?
అవే పెద్ద
గుంతలా?
అవే పెద్ద గుంత. ఏం లేదు, మొన్న అది గుంతలో బంగారు ఎక్కువ ఉంది తీయల్లా అని అంతే. తీస్తారా నా? నా
రావు.
మా తాతని బూంచి చాలా రోజులు అవుతుంది, గుంతలో బంగారు ఉందని, గుం గుంతలో బంగారు ఉంది అందుకు చనిపోయినాడు, బూంచినాము. అప్పుడు అట్లే బంగారు అంతా అట్లే పెట్టేసినాము. అందుకు తీసేకేమైనా వస్తావనా? వస్తాడు మా ఆయప్ప వస్తాడు మాట్లాడేకి. తీస్తావా? ఎంత ఇల్లా?
ఓ ఏం లెక్కిస్తావా?
ఏనా
అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు? అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడు.
ఓ ఏం లెక్కిస్తావా?
ఏనా ఏనా ఏమినా ఏమి ఏం లేదన్నా బుడ్లో మా యవ్వ అట్లే.
నేను రానేరా. నువ్వు ఆ గుంతలకు రాము, నువ్వు ఆ గుంతలకు రాము.
ఎందుకునా ఎందుకునా
రానన్నా నేను.
కారు పిలిపిస్తారు, కారులో రా.
నీ కారులో నేను రాను, నేను రాను.
సామాన్లు ఆడబెట్టినావు. ఏమి ఏమి అంటే చచ్చిపోయిన దానికి రావా? ఆయప్ప చచ్చిపోయి పదహైదు ఏళ్ళు.
ఎన్నాళ్ళన్నా కానిలే దాంట్లో ముట్టుకో బోరీ. ఎన్నాళ్ళన్నా కానిలే దాంట్లో ముట్టుకో బోరీ.
గోరీలో పూంచిన ఇది చేను, మా మా చేనులో పూంచినాము.
నేనైనా యాడైనా రానన్నా.
నా రా అన్న, నీకు ఎంత ఇల్లు చెప్పు, అడ్వాన్స్ రెండు వందలు పెట్టిపోతా.
నాకు
ఏనా
నాకు
ఏనా రాన్నా రాన్నా నా రాన్నా తీసకు రాన్నా.
నేను రాను రా రాను రానన్నా.
ఏంటికి రావునా? ఏంటికి రావు? సరిపోదా ఇది? ఫోన్ పెట్టుకోగలంటే రాన్నా. నో. ఎంతమంది ఉన్నారనా? ఎంతమంది ఉన్నారనా?
మేము ఎనిమిది మంది ఉన్నామన్నా.
ఎనిమిది మంది ఉన్నారా?
ఎనిమిది మంది
ఎనిమిది మంది ఉన్నారా? ఏం లేదు, గుంత తీయాల.
తీస్తాము, తీస్తాం. అది మాట్లాడుకుంటాము ఎంతనే ఊరే మాట్లాడుకుంటాము. ఊరైతే రాము, ఆడ చూసుకొని మాట్లాడుకుంటాము.
ఏం లేదు, ఇక్కడ దగ్గర చెప్తా, కొంచెం దగ్గర చెప్తా. ఏం లేదు, మొన్న మా తాత చనిపోయినాడు.
అవునా?
చనిపోయింటే బంగారు అంతా అట్లే వేసేసినారంట. అది తోడితే గిన మేము బంగారు తీసుకుంటాం అంతే.
వెళ్ళి వాళ్ళ ఏరియా వాళ్ళు అయితే వెళ్ళేస్తారు, మేము వెళ్ళాము.
ఏనా మీరు పని గుంతలు తీసేవాళ్ళే కదా.
గుంతలు తీసి వెళ్ళే కాకపోతే దాన్ని తీయనికంటే వెళ్ళి
అంటే అట్లా నువ్వేం పీని ఏమీ లేదు, నువ్వు తీసేస్తే మేము తీసుకుంటాము.
గుంత తీసేయాలా?
గుంత ఒకటి తీసేసేయండి, దానిపైన ఉండేది బంగారు మేము ఎత్తుక్కొని మేము తీసుకుంటాము. ఎంత ఇల్లు చెప్పన్నా?
అంత అంత పైన అయినా ఒకటే, మంచి అయినా ఒకటే, మంచి అయినా ఒకటే, పైన మున్నైనా ఒకటే.
అట్లా కాదన్నా, నువ్వు ఊరికే నాకు గుంత ఒకటి తీసేస్తే మేము తీసుకుంటాము.
అవునా?
ఇంత పట్టు తీసుకో.
అయితే మేము రాము, ఏరే వాళ్ళు కలిసినే కనిపిస్తాను.
ఎందుకు రావన్నా?
ఏరే వాళ్ళు అయితే మేము రాము, ఏరే వాళ్ళు అయితే
ఆహా అట్లా కాదు తీసుకో. ఆహా అట్లా కాదు, మాకు అర్జెంట్ ఇప్పుడు. నువ్వు ఎంతన్నా ఇప్పించుకో.
దానికి రాము మేము.
ఎందుకంటే ఆహా అట్లా కాదు, మధ్యాహ్నం అయితే మళ్ళా
ఆ పైన చేయమన్నా ఏరే వాళ్ళు కలిసినా కనిపిస్తాము.
నేనైతే మధ్యాహ్నం అయితే మళ్ళీ గుంత వెళ్ళేయకూడదన్నా. ఇదో నీకు ఎంత ఇలా పెట్టుకో
రా వద్దు వద్దు, మేము రాము, అట్లా పని చేయము,
పెట్టుకో పెట్టుకో పోదాం పన్నా. పెట్టుకో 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 అన్నా.
పనికి రాము మేము. వద్దు వద్దు, ఆ పనికి అయితే రాము, ఏరే పనికి అయితే పోతాం.
ఏన్నా ఏం పనికి ఏం నా ఏం పని చెప్పు.
వద్దు వద్దు అట్లా మా ఎప్పుడైనా తెచ్చుకొని వద్దు మేము అట్లా వేరే వాళ్ళ మా వద్దులేనా,
అయిపోయి ఇప్పుడేం చచ్చిపోయినాడా? ముందు చచ్చిపోయింది ఇది. అట్లా కన్నా ఇప్పుడు ముందు చేసేది ఏం లే, ఊరికే అట్లా సైడ్ తీస్తే నీ బంగారు ఒకటి తీసుకుంటా.
ఏం వద్దు
దో నాలుగు ఉంగరాలు ఉన్నాయి, నీకు ఉంగరం ఇస్తా లేప సన్నది. ఉంగరాలు ఉన్నాయి, నీకు ఉంగరం ఇస్తా లేప సన్నది. ఏనా అంటే గోరి అంతా మేమే పగలగొట్టేసినాము. నువ్వు ఓన్లీ ఇది ఇది గుంత ఒకటి తీస్తే టైట్గా ఉంది అంతే.
అట్లా చేయమన్నా.
మొన్న ఉన్నారు మీరు, మళ్ళీ ఎనిమిది మంది వచ్చి మీరు ఉన్నారు మీరు, మళ్ళీ ఎనిమిది మంది వచ్చి ఎనిమిది మంది రండి.
నేను మేము ఎనిమిది మంది ఉన్నాం, ఎనిమిది మంది రారు కొందరు. మేము ఎనిమిది మంది ఉన్నాం, ఎనిమిది మంది రారు.
ఎంత ఇల్లు చెప్పు.
ఎంత మా పిల్లలు మా వాళ్ళు అయితే ఒకవేళ మాట్లాడతారు, మా నాయ మా వాళ్ళు అయితే మాట్లాడతారు.
అట్లా కాదరా నీకు ఇప్పుడు ఏమి అట్లా కాదరా, ఇప్పుడు టైం లేదు, నువ్వు రా వచ్చే మీ వాళ్ళతో కావాలంటే మళ్ళీ మాట్లాడతా.
వద్దు వద్దు వద్దు, నేను
బండి ఎక్కునా? ఏనా బండి ఎక్కున్నా నువ్వు? నేను చెప్పేది నువ్వు నీకు ఎంత కావాలి చెప్పు, నీకు ఎంత కావాలి చెప్పునా?
నాకు ఏడవద్దు, డబ్బులు వద్దు, ఏమవుతు పట్టున్నా
పెట్టుకో పెట్టుకో. ఇంకో నీ నంబర్ చెప్పు, ఇంకొక ఐదు వేలు కొడతా.
నాకు వద్దు,
నీ నంబర్ చెప్పు, నీ నంబర్ చెప్పు, ఇంకొక ఐదు వేలు కొడతా.
నాకు వద్దు, ఎంత పని చేయండి నేను.
నీ నంబర్ చెప్పు. ఏంటి ఏంటి పని చేయవు అంటే ఏంటి అడుగుతాను ఇప్పుడు నేను?
అట్లా గుంత అంటే రాను నేను.
అంటే గుంత అంటే ఏం గుంత? నువ్వు పిల్లల గుంతనే, పిల్లల గుంతలు దోగుతావా? అట్లా దోగంతే. గుంతనే పిల్లల గుంతలు దోగుతావా? అట్లా దోగంతే.
దాంట్లోకైతే రాను నేను.
అంటే ఏమన్నా అంటే ఇప్పుడేం చచ్చిపోలే, అయిపో చచ్చిపోయి మూడు ఐదేళ్ళు అయింది,
ఎప్పుడైనా తెచ్చిపోలే మీరు గోరీ పని చేయ గోరీలేక రాను నేను.
చచ్చిపోయి మూడు ఐదేళ్ళు అయింది.
ఎప్పుడైనా తెచ్చిపోలే మీరు గోరీ పని చేయ గోరీలేక రాను నేను.
ఏంది కోరలేక రావు? నా అడ్వాన్స్ తీసుకున్నావు పొద్దున్నే బోని తీసుకో.
రాను
ఇప్పుడు ఎంత ఇలా చెప్పు, ఇలా చెప్పు.
నేను రాను అట్ట పనికి.
ఉంగారం సిద్ధం, ఇంకొక ఐదు వేలు ఇస్తాను పెట్టుకో.
వద్దు నా ఐదు వేలు ఇచ్చిన ఐదు వేలు ఇచ్చిన రాను నేను.
ఎందుకునా
రాను వద్దు నా ఐదు వేలు ఇచ్చిన ఐదు వేలు ఇచ్చిన రాను నేను.
ఎందుకునా ఇవాళకి మొత్తం మొత్తం అంతా ఎమకలు అయిపోయింది అది.
రాను వద్దు
నేను బంగారు ఒక్కటి నేను బంగారు ఒక్కటి తీసుకుంటానా?
ఎమకలైనా బంగారు నువ్వు ఏంటని తెచ్చుకో, మాకు అవసరం లేదు. ఇక ఈ వాళ్ళు తోలుకుపోయి పలానా వాళ్ళని కనిపిస్తాము, పోయి వెళ్ళేసి ఇచ్చుకో, వాళ్ళకి ఎంత ఇచ్చుకో, మాకు అవసరం లేదు.
మాకు టైం లేదన్నా, మళ్ళా ఊరికి పోవాలా, మళ్ళీ హైదరాబాద్కి పోవాలా.
ఎవరైనా వెళ్ళేసుకోవచ్చు, మేము అయితే రాము, మేము ఆ పని చేయము.
ఒక్క రెండు నిమిషాలు మేము ఉంటాంనా, మేము ఉంటాము. మీరు వచ్చి మీరు వచ్చి అట్లా చెప్పండి అంతే, అవి దీన్ని ఇవి దీన్ని అని మేమే తీసుకుంటాం.
నువ్వే ఉండాల్సిందే కాదని లేదు. వద్దునా డబ్బులు ఏంది లక్ష కిందికి వేయకూడదు, మొత్తం తీసుకో, మేము అర్థం
ఏంటికినా నా నువ్వేంటి పనికి వస్తామని?
నేను మనం అందరి వల్ల అందరూ అయితే మనం కాదు, మనము
అట్లా కాదన్నా, ఇప్పుడు గుంతకు వస్తారు, మీరు ఎంతమంది వస్తారు?
ఎంతమంది ఉంటాంలేనా మేము దాంట్లో.
మీ మీ వాళ్ళకి భోజనాలు గీజనాలు అన్నీ అరేంజ్ చేస్తా.
నువ్వు రావట్లా గొర్రెలకైతే పని చేయము.
ఇదో వెహికల్లో ఇదో యా దూరంగానే కాదు, ఈడే ఈడే అంపాపురం కాడే పోయి వద్దాం. రానా? రానా?
వద్దు. నువ్వు పది వేలుగా ఇరవై వేలు ఇచ్చినా రాను.
రానా? ఎంత
ఇరవై వేలు ఇచ్చినా ఐదు వేలుగా ఇరవై వేలు ఇచ్చినా రాను.
ఎంత?
ఇరవై వేలు ఇచ్చినా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ముప్పై వేలు ఇస్తారా?
వద్దు.
నా ముప్పై వేలు ఇస్తారా?
నీ డబ్బులు పట్టినా నాకు వద్దు.
ముప్పై వేలు ఇస్తా. ఇంకెంత కావాలి చెప్పు, ఇంకెంత కావాలా?
గుంత గుంత మాత్రం ఇల్లు వేసేదంటప్ప, కొంతమంది ఇల్లు వేసుకుంటారట. పైన అడుగు అడుగున్నారా?
ఏం పోయిరా నువ్వు అన్న
రెండు అడుగులు అంతే.
మనం అట్లా పని చేయము.
అన్న నువ్వు పోయిరా బా. ఏమే పోయిరా మళ్ళీ ఈడెడతాడు పో.
అదే వాళ్ళు వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటారు. మనకు అది పట్ల మనకి గొర్రెలు లేకపోతే నాకు బాగుండదు.
కాదు మళ్ళీ.
గోరీలు
మనకి గొర్రె బాగుండదు.
గోరీలు కాదన్న, అది చేను. అది
ఏనాను కానీ ఆదన్న కానీ పని చేయము.
మా చేనులో మా మా చేనులో గుంత తోగాలి అంతే.
వద్దు వద్దు.
ఇప్పుడు ఎంత చెప్పునా? ముప్పై వేలకు ఓకేనా?
ఇంకెంత వద్దులేనా? పది వేలు ఇచ్చిన వస్తే నీకు లక్ష రూపాయలు ఏమైనా వద్దు నాయన, లేచేది వద్దు.
ఇప్పుడు ఎంత చెప్పునా? మీరు ఎనిమిది మంది వస్తారా? మీ భోజనాలతో సహా పెట్టిస్తా. నా నీ బంగారు ఒకటి తీసుకుంటాను అంతే, ఇంకేమొద్దు.
బంగారు ఏదైనా
నా నీ బంగారు ఒకటి తీసుకుంటాను అంతే, ఇంకేమొద్దు.
బంగారు ఏదైనా చేసుకో, ఏరియా తోలుకోయి.
నువ్వు ఊరికే బయట ఉండంతే, మీరు బయట ఉండండి, మీరు బయట ఉన్నా అంటే వేరే పని అంటే ఏమేం చేస్తావు?
నేనైతే రాను అట్లా దానికి. ఏరియా పని అయితే నేను చేస్తా, ఆ పని అయితే చేయను. అంత గోరి కాడ వెళ్ళి అంటే దానికైతే రాను.
వెళ్ళేసేది ఏమొద్దు, నువ్వు నిలబడిద్దా మాకు అవి, మేము వెళ్ళేస్తాం, బంగారు తీసుకొని వచ్చేద్దాం అంతే.
వద్దులేనా? ఇదో నీ డబ్బులు తీసుకొని పో. అంత నీకు ఎవరినన్నా ఎవరినన్నా తోలుకో వెళ్ళేసుకొని నేనైతే రాను.
ఇప్పుడు ఎంత ఇల్లు చెప్పన్నా? ఇప్పుడు నీకు ఎంత ఇల్లు చెప్పు, నీకు ఎంత ఇల్లు చెప్పునా?
నువ్వు డబ్బులు నాకు వద్దు, అవసరం లేదన్నా.
నా ప్లీజ్ నా అయిపోయి ఎవరు కదా మా తాతేలేనా.
అట్లా పని అయితే రాను నేను అంటాను. నువ్వు ఎంత జనమని తోలుకున్నా నేనైతే రాను.
ఇప్పుడు ఎంత ఇల్లు చెప్పునా?
నాకు ఆడద్దు, డబ్బులు వద్దు ఉన్నాయి.
నీకు ఎంత ఇల్లు చెప్పు, ఫోన్పే నంబర్ చెప్పు చెప్తా. నా ఎన్న నంబర్ చెప్పునట్లా ఫోన్పే కొడతా.
వద్దు, నెంబర్ నాకు తెలియదు.
ముప్పై వేలు ముప్పై వేలు ఫోన్పే కొడతా.
ఊరికే సెల్ ఉండదంటే ఉండదంటే
నా తేనా
ఏ ఫోన్ పే నెంబర్ లేదు. ఏ
నా వేరే వాళ్ళు అడిగితే నువ్వు వెళ్ళేస్తావని చెప్పినారు, అందుకని ఆ పని అడిగితే నువ్వు వెళ్ళేస్తావని చెప్పినారు.
వద్దు వద్దు, మనకి వద్దు అవన్నీ.
ఎంత ఇల్లు చెప్పునా? నువ్వే బంగారం ఇద్దో నీకు ఒక ఉంగరం ఇస్తా ఇంకేంపా.
ఉంగరం వద్దు, ఏం వద్దు నాయనా.
మీ ఎనిమిది మంది పంచుకోండి.
నేను అట్లా
ఇద్దో నీకు ఒక ఉంగరం ఇస్తా ఇంకేంపా.
ఉంగరం వద్దు, ఏం వద్దు నాయనా.
మీ ఎనిమిది మంది పంచుకోండి.
నేను అట్లా పని చేస్తే రాను. ఏరే పని చెప్పు, నేను వస్తా.
అంటే ఏం పని అన్నది?
నువ్వు మీ ఎవరు మీ డాడీనో మీ నాయన ఎవరు చనిపోయినా వెళ్ళేయండి, మీ బంగారు అట్లా పూసినా అట్లా పూసినామో తెచ్చుకుంటామంటే చెప్తాను.
అట్లే పూడ్చినాం బంగారు
అంటే ఏం లేదు, నేను అట్లా దానికి వెళ్ళేసి రాను నేను అంటాను.
తెచ్చుకుంటామంటాను.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా? నాకు అర్థం కాదు.
ఇక ఇంకొకటి నేను అర్థం చెప్తాను, నేనైతే రాను, నువ్వు ఎంత అన్నయ్యే ఎంత అన్నయ్యే
నీకు ఇప్పుడు ఎంత ఇల్లు చెప్పు. నీకు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు సెట్ చేసుకో ఇంకా పారా. నీకు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు సెట్ చేసుకో ఇంకా పారా.
వద్దు, కోటి రూపాయలు ఇచ్చి నేను రాను నాన్న, వద్దు పట్ట
ఏనా నో ఇంక చేసుకో ఇంకా ముప్పై ఐదు ముప్పై ఐదు వేలకి కారుని రమ్మనబ్బా.
రాను పట్ట రాను అట్లా రాను రాను.
ఎందుకు రావునా? మళ్ళీ ఎందుకు తీసుకున్నావు డబ్బులు నువ్వు?
అంటే నువ్వు చెప్పినావా నేను వస్తాను ఆయన,
కాదన్నా, నువ్వు ఫస్ట్ ఎందుకు తీసుకున్నావు డబ్బులు నువ్వు?
నువ్వు అడ్వాన్స్ ఏంది
అవన్నీ అవన్నీ తెలుదా? నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు?
పట నీ డబ్బులు నీకు వద్దు పట్న, నేను అట్లా రాను రాను నేను పట్టుదా.
నువ్వు డబ్బులు నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు అన్నా? అవును, నన్ను డబ్బులు ఎందుకు తీసుకున్నావు? తీసుకున్నాక అయిపోయా. నాకు అవన్నీ తెలుసు. నువ్వు ఎందుకు డబ్బులు తీసుకున్నావు?
నేను తీసుకోలేనా, నువ్వే ఇచ్చినావు,
నా అవన్నీ చెప్పొద్దు. నా నువ్వు ఎందుకు తీసుకున్నావు?
నువ్వు అవన్నీ చెప్పొద్దు నాకే, నేనైతే రాను అత్త దానికి.
ఎందుకు రావు? నా డబ్బులు తీసుకున్నాక అయిపోయి అడ్వాన్స్ తీసుకున్నావు.
నేనే నువ్వు ఇంత మూట నాకు ఇస్తానంటివే, ఇంత మూట నాకు ఇస్తానంటివే, నువ్వు పట్ట అడ్వాన్స్ అంటే ఏంటి అడ్వాన్స్?
నీకు ఆ మూటే ఇస్తాను, నీకు ఆ మూటే ఇస్తాను అంటానా నేను?
నేను మాట్లాడలే చేయలేదు, అడ్వాన్స్ ఇస్తే
నేను ఆ డబ్బులే ముప్పై వేలు ఇస్తానని అంటానా నేను?
నాకు వస్తున్నావా? నేను అయితే రుణాలు తీసుకొని పో అంతే,
నువ్వు నాకు వచ్చి గుంత ఒకటి తీసేసి పోనా? ఆడ సాములుగానే ఉన్నారు, వచ్చి తీసేసి పోదురా.
నేను రాను అట్లా దానికి.
మళ్ళీ నువ్వు అడ్వాన్స్ ఎందుకు తీసుకున్నావు?
అంటే నువ్వే ఇచ్చినావా నాకు పట్ట అడ్వాన్స్ పట్ట అంటే ఎంత అని నువ్వు తెస్తే నేను మాట్లాడలే చేయలేదు, అడ్వాన్స్ ఇస్తే ఎట్లా?
ముప్పై వేలకు అడ్వాన్స్ మాట్లాడినావు కదా,
ఏ ఆడొద్దు నాయన పట్ట దానికి రా అన్నా,
మళ్ళీ ఎందుకు తీసుకున్నావు నా అడ్వాన్సు? ఇది పద్ధతి కాదనా?
నువ్వు ఎవరినైనా తోలుపో నా గేట్ కింద, నేనైతే అట్లా పని చేయను.
నువ్వు ఇది పద్ధతి కాదు. నువ్వు ఇది పద్ధతి కాదు. తీసుకున్నావు అయిపోయా, ఇంకా చేయాల్సిందేదే ఇంకా.
వద్దునా నేను వెళ్ళలేను, నువ్వు ఇంకా ఎవరినైనా తోలుకొచ్చుకో, ఇంకా నీ డబ్బులు నువ్వే తీసుకొని పో.
మళ్ళీ ఎందుకు తీసుకున్నావు అడ్వాన్సు? అడ్వాన్స్ ఎందుకు తీసుకున్నావు?
అంటే నువ్వు అంటే వేరే అడ్వాన్స్ చాలు నేనంటే
నువ్వు అనలేదు అడ్వాన్స్ ఏని.
ఇప్పుడు ఇంకా మాట మాట్లాడకూడదు. అడ్వాన్స్ నువ్వు అంటే నీ నా నా అడ్వాన్స్ అంటే
నా ఇరవై వేలు ఇచ్చినారంటే ముప్పై వేలు ఇస్తానన్నానే లేదు నేను.
ఎవరు నువ్వు అంటున్నావు, నేనే మోసుకోలే కదా, నువ్వు ఇంత కావాలన్నా నాకే అని నేను మోసుకోలే కదా, నా నువ్వుకే నాకు ఇస్తాను అంటే
నేను ఇప్పుడు ముప్పై ఐదు వేలు ఇస్తాను, ఇంక అయిపోయి ఇంక రా చెప్తాం. సామాన్లు ఆడబెట్టినా పోదాం రా.
వద్దు పట్టినా నేను రాను రా పట్ట, నీ డబ్బులు తీసుకొని పో, సంతోషంగా ఎవరినో తోలుకొని పో.
ఇంకెంత ఇల్లు చెప్పునా? దో వద్దులేపా, ఒక బ్రా ఒక చైన్ దో ఒక చైన్ ఒక చైన్ నీకే ఇస్తాను, ఇంకేంపా.
వద్దు నేను అట్లా పని వెళ్ళాను నేను,
మీ ఎనిమిది మంది పంచుకోండి, ఎనిమిది మంది పంచుకోండి.
ఈ కాడికైతే రాను నేను, ఇంకా ఏరియా పని ఏడన్నా కానీ కానీ వచ్చి నేను వెళ్ళేస్తా.
పీనికి ఏం కాదు, నాది చచ్చిపోయినాడు.
చచ్చిపోయినారు ఏం చేసుకున్నా మనకు అవసరం లేదు. నా అడ్వాన్స్ ఏంటికి ఇచ్చినావు నాకు?
నువ్వు ఒప్పుకోలేదా?
ఎప్పుడు ఒప్పుకున్నావు?
ఇప్పుడు ఏమి ఒకటి ఒప్పుకోండి.
ఒప్పుకోలేనా? నువ్వు ఊరికే రెండు వందలు ఇస్తాను పట, డబ్బులు తీసుకొని పోయి నువ్వు ఏమన్నా చేసుకో.
ఇంకో పట్టు, ఇంకో తూరు తీసుకో అడ్వాన్స్. ఇదో పట్టు.
నేను అట్లా పని రాను అన్నా, అందుకే నేను రాను అట్లా పనికి.
ఎందుకు రావు రా నా పట్టు, ఇంకో తూరు అడ్వాన్స్ ఇస్తా పట్నా.